దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో మనందరం మరొక పర్యాయము ఆయనను స్తుతించడానికి, ఆయనను ఘనపరచడానికి ఆయన ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ఇప్పుడు నువ్వు ఎల్లప్పుడూ యుగాయుగములు ఆయనకి స్తుతి ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించబడును గాక. దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి రెండవ రాకల్లో వరుడుగా రాబోతున్న క్రీస్తు కొరకై వధువు సంఘంగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఇంచుమించు మూడు వేల రెండు వందల ముప్పై ఏడు మంది వ్యక్తులను ప్రస్తావన తీసుకొచ్చారు బైబిల్లో. అంటే పేరు పెట్టి రాయబడినటువంటి వ్యక్తులు ఎంతమంది అంటే ఇంచుమించు ముప్పై రెండు ముప్పై ఏడు మూడు వేల రెండు వందల ముప్పై ఏడు మంది. ఈ పేరు పెట్టి రాయబడినటువంటి మనుషులందరూ కూడా ఏదో ఒక ఉద్దేశంతో దేవుడు తన గ్రంథంలో రాయించాడు. అపోస్తులుడి పౌలు ద్వారా ప్రభు రాస్తూ అంటారు, అంత్యకాలములో ఉన్నటువంటి మనకు బుద్ధి కలగడానికై బైబిల్ గ్రంథంలో అన్నిటినీ దేవుడు మన కొరకు పొందుపరిచాడట. అంటే ప్రతి మనుషుడు, రాయబడిన ప్రతి మనుషుడు చేసినటువంటి ప్రతి పనిని, అది మంచిదే కానీ చెడ్డదే కానీ, ప్రతి పనిని ప్రభువారు మనకి ఏది అవసరమో ప్రతిదాన్ని రాసిపెట్టాడు. చాలామంది ఏమంటారంటే బైబిల్లో వాళ్ళు తప్పు చేసినట్టు రాశారు, వీళ్ళు తప్పు చేసినట్టు రాశారు, అంటే మనం కూడా అలా ఉండమనా అని చాలామంది అంటారు. దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. బైబిల్లో తప్పు చేసిన వారిని ఎందుకు రాసి పెట్టాడు అంటే వారు పొందినటువంటి శిక్ష ఏంటో మనం నేర్చుకుని అది మనం చేయకుండా ఉండటం కోసం.
ఎవరి ప్రవర్తన మేలుకరంగా ఉందో, ఎవరి ప్రవర్తన దీవెనకరంగా ఉందో, ఎవరి ప్రవర్తన కీడుకరంగా ఉందో ఆలోచన చేసుకుని తద్వారా మన జీవితాలను, మన బ్రతుకులను కట్టుకోవడానికే ప్రభువారు ప్రతిదానిని బైబిల్ గ్రంథంలో రాసిపెట్టారు. అంతేగాని ఇందులో రాయబడినవన్నీ కూడా అట్లా చేయమని కాదు, లోతు చేయమన్నట్టు కాదు, నోవాహు చేయమన్నట్టు కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అవన్నీ కూడా అట్లా చేయమని మనల్ని ఉద్దేశించలేదు. కానీ తద్వారా కలిగినటువంటి ఫలితాలు ఏంటో మనం గమనించుకుని తద్వారా మనం జీవించడానికే దేవుని యొక్క వాక్యంలో సమస్తము వ్రాయబడ్డాయి. అయితే ఇలా రాయబడినటువంటి ఈ గ్రంథంలో, ఈ మాటల్లో, ఈ మూడు వేల రెండు వందల ముప్పై ఏడు క్యారెక్టర్స్లో ఈరోజు ఒక క్యారెక్టర్స్ని, ఒక క్యారెక్టర్ని, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మనం నేర్చుకుంటూ అందులో కొన్ని పాఠాలు మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. పాత నిబంధన గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు, కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఏంటి ఉపమానం అంటే, తప్పిపోయినటువంటి కుమారుడు. అది ఉపమానం. ఉపమానం అంటే ఏంటి అంటే పరలోక సంబంధమైన విషయాలు మనకు అర్థం కావడానికి భూలోక సంబంధమైనటువంటి విషయాలతో క్రోడీకరించి మాట్లాడడం, అర్థమయ్యేటట్టు చెప్పడం. అంటే భూలోక విషయాలను పరలోక విషయాల కోసం వాడుకోవటం. ఉదాహరణ చూడండి, విత్తువాని ఉపమానం ప్రభువారు చెప్పారు. అంటే పరలోకంలో విత్తేవాడు ఉన్నాడని అర్థం కాదు. ఆ ఉపమానం ద్వారా పరలోక పరమ మర్మాలను మనకేదో చెప్పాలనుకున్నాడు ఆయన. అందుకోసం భూలోకంలో జరిగినటువంటి సంఘటనని ఆయన వాడుకుని మనకి పరలోక అర్థాలను తెలియపరిచారు. దేవునికి స్తోత్రం. అలా చెప్పబడేటువంటి ఉపమానాల్లో తప్పిపోయిన కుమారుడు ఉపమానం ఒకటి. ఈ తప్పిపోయిన కుమారుడు ఉపమానము అది ఒక సంఘటన, అంటే జరిగినటువంటి సంఘటన అయి ఉండొచ్చు, జరగంది అయి ఉండొచ్చు, అది ఒక స్టోరీ, ఒక ఉపమానం మాత్రమే. కానీ పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు స్టోరీ వంటి యథార్థ సంఘటన ఒకటి రాయబడి ఉంది. ఆ యథార్థ సంఘటన ఏంటో మనం నేర్చుకుని మనం ముగించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నవారు మీ గ్రంథాలు తెరవండి.
దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం. దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం, రెండవ దినవృత్తాంతాలు ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరాలు ఏలేను. దేవునికి స్తోత్రం. యూదాను ఏలినటువంటి రాజులలో అత్యధికమైన సంవత్సరాలు ఏలినవాడు ఈ మనష్షే. యాభై ఐదు సంవత్సరాలు ఏలాడట. అసలు మనష్షే ఎవరో ఒక చిన్న ఉదాహరణ మనం నేర్చుకుందాం. ఈ మనష్షే ఎవరు కొడుకో చూద్దాం. ఈ మనష్షే ఎవరయ్యా అంటే బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ ఉంటుంది. బైబిల్లో రాజులలో రాజులలో అతను వంటి విశ్వాస వీరుడైన రాజు అంతకు ముందు కానీ అతని తర్వాత కానీ లేడట. అలాంటి రాజు ఒకడు ఉన్నాడు. మీకేమని తెలుసా? అలాంటి రాజు అతని ముందు లేడట, ఆ తర్వాత లేడట. అంతటి విశ్వాసం కలిగినటువంటి రాజు అట. చూడండి, అతని గురించి చెబుదాం. రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిది ఐదు. అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజుల్లోనూ అతని పూర్వీకులైన రాజుల్లోనూ అతనితో సమానమైన వాడు ఒకడు లేడు. అంటే చల్లండి, నాకు అదంతా చదువుకుంటే అదే రాస్తాయి. అంటే అలాంటి రాజు అతని ముందు లేడు, ఆ తర్వాత లేడట. అంతటి విశ్వాసం కలిగి దైవభక్తి కలిగినటువంటి రాజు. ఆ రాజు పేరు హిజ్కియా. దేవునికి స్తోత్రం. హిజ్కియాకు మనకు ఎలా తెలుసు అంటే, ఎలా తెలుసు హిజ్కియా మనకి? మరణకరమైన రోగం వచ్చింది, ప్రార్థన చేశాడు, ఆయుష్ ఇచ్చాడు, పదిహేను సంవత్సరాలు బ్రతికాడు అని. ఈ హిజ్కియాయే మనష్షేకు తండ్రి. ఈ హిజ్కియా మరణ రోగం వచ్చినప్పుడు అతని వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. జాగ్రత్తగా వినాలి. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఎన్ని సంవత్సరాలు? ముప్పై తొమ్మిది సంవత్సరాలు వయసు. ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో రోగం వచ్చింది, బలహీనత వచ్చింది. బలహీనత వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు, దేవుడు ప్రార్థన ఆలకించాడు. ప్రార్థన ఆలకించిన తర్వాత ఆయుష్ ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? మరో పదిహేను సంవత్సరాలు. అంటే ముప్పై తొమ్మిది పదిహేను ఎంత? యాభై నాలుగు సంవత్సరాలు బతికాడు మొత్తం హిజ్కియా. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవా నన్ను స్వస్థపరచు తన ఇల్లుని చక్కబెట్టుకున్న తర్వాత దేవుడు హిజ్కియాకు ఆయుష్నిచ్చాడు. ఆయుష్నివ్వటమే కాదు, ఆయుష్తో పాటు హిజ్కియాకు సంతానాన్ని కూడా దేవుడిచ్చాడు. హిజ్కియా మరణకరమైన రోగం రాకమునుపు సంతానం లేదు. రోగం వచ్చి బాగుపడిన తర్వాతే సంతానం కలిగింది.
ఆ పుట్టినప్పుడు ఆ ఆయుష్ పెరిగిన తర్వాత పుట్టినవాడు మనస్సే. జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇది జాగ్రత్తగా చూస్తే దేవుని సన్నిధిలో ప్రభు ఎలాంటి వాడై అంటే మనం ఒకటి అడిగితే ఆయన రెండు ఇస్తాడు. మనష్షే హిజ్కియా బ్రతికించమని అడిగాడు, దేవుడు ఆయుష్నిచ్చాడు. ఆయుష్తో పాటు ఏమి ఇచ్చాడు? సంతానాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. యశ సొలొమోను దేవుని దగ్గర ఏమడిగాడు? జ్ఞానం అడిగాడు. కానీ దేవుడు ఏమి ఇచ్చాడు? సర్వ సంపదలు కూడా ఇచ్చాడు. అందుకనే బైబిల్లో మాట ఉంటుంది, మీరు అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికను అత్యధికముగా దయచేయు దేవుడు అని రాస్తాడు. అంటే మనం అడగాలే తప్ప మన ఊహకు మించినటువంటిది, మన ఆలోచనకు మించినటువంటిది, మనం అడిగిన దానికంటే శ్రేష్టమైన దానిని ఆయన మనకు ఇచ్చుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు ప్రార్థనలు ఏమడుగుతున్నా నాకు తెలియదు, కానీ నువ్వు అడిగిన దానికంటే దేవుడు రెండింతల ఆశీర్వాదంతో నిన్ను నింపునుగాక, రెండింతల దేవునితో నిన్ను బలపరుచునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు నీ ఆశ ఏంటో, నీ కోరిక ఏంటో, నీ బలహీనత, నీ యొక్క ప్రార్థన ఏంటో నాకు తెలీదు. నీ ప్రార్థనలకు దేవుడు ప్రతిఫలం అనుగ్రహించి రెండింతల దీవెనతో నిన్ను నింపునుగాక, నీ హృదయాన్ని సంతృప్తితో నింపునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనష్షే హిజ్కియా యొక్క పదిహేను సంవత్సరాలు పుంచుకున్నటువంటి వయసులో పుట్టాడు. మనష్షేకు పన్నెండు సంవత్సరాల వయసులో వాళ్ళ నాన్న చనిపోయాడు, హిజ్కియా చనిపోయాడు. హిజ్కియా చనిపోయిన తర్వాత పన్నెండు సంవత్సరాల వయసుకే మనష్షే రాజు అయ్యాడు. రాజు అయ్యాడు, బాగానే ఉంది. మనష్షే వాళ్ళ తండ్రి చాలా భక్తిపరుడు. ఎంత భక్తిపరుడు అంటే అతని ముందు అతని తర్వాత అంతటి విశ్వాస వీరుడు ఎవరు లేరు. అంతటి గొప్ప విశ్వాసంతో ఉన్నవాడు, అంతటి భక్తి కలిగినటువంటి వాడు. అయితే మనష్షే మాత్రం తండ్రిని పోలిన వాడు మాత్రం కాదు. మనష్షే ఎటువంటి వాడే అంటే మనష్షే అంత మూర్ఖుడు, మనష్షే అంత అపవిత్రుడు ఆ ముందు ఆ తర్వాత కూడా లేడట. దేవునికి స్తోత్రం. ఈ మనష్షే చేసినటువంటి పనులు మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఒకటి మూడు స్టెప్పుల్లో చేశాడు మనష్షే. చూడండి, ఆరు ముప్పై మూడవ అధ్యాయము ఆరు వచనాన్ని మనం చదువుకుందాం. బెన్హిన్నోములో యందు అతడు తన కుమారులను అగ్నిలో గుండా దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుకు చేయు కర్ణపిశాచములతోనూ సోదిగాండ్రతోనూ సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించాడు. మనష్షే ఎటువంటి వాడే అంటే తన తండ్రి లాంటి వాడు కాదు, దేవునికి కోపం పుట్టించేటువంటి చెడు నడత నడిచినవాడు. హిజ్కియాలాగా భక్తిపరుడు కాదు, తన తండ్రిలాగా ప్రార్థనాపరుడు కాదు, తన తండ్రిలాగా విశ్వాసవీరుడు కాదు, తన తండ్రిలాగా భక్తిని నేర్చుకున్నవాడు కాదు. ఎందుకయ్యా అంటే హిజ్కియా అనుకుని ఉంటాడు ఏమనంటే, మనష్షే ఇంకా చిన్నోడే కదా, పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేసరికి చిన్నోడే కదా, పన్నెండు సంవత్సరాలు వచ్చింది ఇంకా చిన్నాడే కదా, తర్వాత నేర్చుకుంటాలే అనుకున్నాడేమో హిజ్కియా. భక్తిని నేర్పించలేదు మనష్షేకు. కానీ ఆ భక్తి నేర్పించినటువంటి ఆ సమయం, ఆ భక్తి నేర్చుకొని ఆ సమయం, చిన్నపిల్లవాడు కదా అనుకున్నటువంటి వయసులోనే మనష్షే యొక్క హృదయము చెడిపోయింది. చాలా పర్యాయాలు మనం కూడా ఇట్లాగ అనుకుంటాం, మా పిల్లలు చాలా చిన్నోళ్ళు, భక్తి చేసేంత వయసు లేదు, పరిచర్య చేసేంత వయసు లేదు, వాయిద్యాలు వాయించే వయసు లేదు, పాటలు పాడే వయసు లేదు, లేకపోతే పరిచర్యలో ఉండేటువంటి వయసు లేదు అనుకుంటాం. మన పిల్లలు మనకు చాలా చిన్నోళ్ళ కనబడుతారు. ఏ తల్లిదండ్రులకైనా వాళ్ళ పిల్లలు ఎంత పెద్దోళ్ళైనా దున్న పొత్తులాగా అయిపోయినా, ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు అనుకోండి, మా నాన్నగారికి నేను ఎలా కనబడేవాడిని అండి? చిన్నపిల్లలాగే కనబడతాను. దేవునికి స్తోత్రం కదండి, చిన్నపిల్లలాగా కనబడతా. కానీ వాళ్ళు పెరుగుతున్నారు, వయసు పెరుగుతుంది, వారు శరీరంలో వృద్ధి చెందుతున్నారు, వారి ఆలోచనలో వృద్ధి చెందుతున్నారు, వారి మనస్సులో వృద్ధి చెందుతున్నారు, వారి మానసిక స్థితి పెరుగుతూ ఉంది. బైబిల్లో హన్నా అనేటువంటి ఒక సహోదరి తనకు పుట్టినటువంటి కుమారుణ్ణి దేవుని సన్నిధిలో పరిచర్యకి ఇచ్చేసింది. ఎన్ని సంవత్సరాల్లో? పాలు విడిచిన వయసు. పాలు విడిచిన వయసు అంటే ఇంచుమించు మూడు సంవత్సరాలు అయి ఉండొచ్చేమో ఏమో ఆ రోజుల్లో. మరి ఆ కాలంలో పాలు ఎన్ని గంటలు ఎన్ని సంవత్సరాలకు విడిచేవారో మనకు ఎక్కడ తెలియదు. కొంతమంది ఆరు సంవత్సరాలు తాగిన వాళ్ళు కూడా ఉన్నారట. మరి ఉన్నారు, పూర్వకాలంలో ఆరు సంవత్సరాల వరకు తాగిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏ వయసులో పాలు విడిచాడన్నది మనకు తెలియదు. కానీ మొత్తం పాలు విడిచిన వయసు రాగానే, అంటే ఇంచుమించు ఆరు మూడు అనుకున్న మూడు సంవత్సరాల వయసులో సలు ఆ సమయాన్ని తీసుకెళ్లి తల్లి ఏం చేసింది? సంఘంలో మందిరంలో విడిచిపెట్టింది.
నా కొడుకు ఇంకా పరిచర్య చేసే వయసు రాలేదు, నా కొడుకు ఇంకా ప్రార్థన చేసే వయసు రాలేదు, నా కొడుకు ఇంకా ప్రార్థన చేసి పాటలు పాడే వయసు రాలేదు, బైబిల్ చదివే వయసు రాలేదు అనుకోలేదు. అన్నా తీసుకెళ్లి తన కొడుకును పరిచర్యకు అప్పగించింది. అక్కడ రాస్తాడు, సమూయేలు ఏలు ఎదుట యెహోవాకు పరిచర్య చేశాడు. దేవునికి స్తోత్రం. మనం చిన్నపిల్లలు అనుకోవద్దు. నీ పిల్లలు చిన్న వయసు నుండే వారు చేయాల్సిన పనిని వారికి నేర్పించు. చిన్న వయసులోనే పరిచర్యను వారికి అలవాటు చేయి. చిన్న వయసులోనే భక్తిని అలవాటు చేయి. చిన్న వయసులోనే ప్రార్థన అలవాటు చేయి. చిన్న వయసులోనే భక్తిని అలవాటు చేయి. చిన్న వయసులోనే పాటలు పాటలు అలవాటు చేయి. చిన్న వయసులోనే పరిచర్య చేయి అలవాటు చేయి. వాక్యులు అంటాడు, చిన్నవాడుగా ఉన్నప్పుడు, బాలుడుగా వాడు ఇప్పుడు వాడు నడవలసిన త్రోవలు వాడికి నేర్పించు, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేవునికి స్తోత్రం. మనం ఏం చేస్తాం, ఇంకా చిన్న వయసే కదా, ఇంకా చిన్న వయసు కదా అనుకుని మనం వాళ్ళ దగ్గర పెట్టుకుంటూ ఉంటాం, దేవునికి దూరం చేస్తూ ఉంటాం. వారు మెల్లంగా లోకానికి అలవాటు అయిపోతారు. ఎప్పుడైతే ఒకసారి లోకానికి అలవాటు అయ్యారో, ఇక లోక అలవాట్లకు అలవాటు అయ్యారో, లోకాలోచనలకు అలవాటు అయ్యారో, ఇక వాళ్ళు మళ్ళా మరలా మనకు వెనక్కి లాక్కోవడం చాలా కష్టం. ఈరోజు త్రాగుబోతులు అయిపోయిన వాళ్ళు, తిరుగుబోతులు అయిపోయిన వాళ్ళు, ఈరోజు జీవితాలు పాడు చేసుకున్న యవ్వన బిడ్డలందరూ కూడా ఇలా చిన్ననాడే వారి జీవితాలు పాడు చేసుకున్నవారు. పిల్లలు ఇంకా చిన్నపిల్లలు అనుకున్నప్పుడు, తల్లిదండ్రులు ఇంకా మా పిల్లలు చిన్నోళ్ళే అనుకుంటున్నప్పుడు వాళ్ళు పాడైపోయారు. కొన్ని కొన్ని చోట్ల నేను చూస్తూ ఉంటాను, వింటూ ఉన్నాను. ఐదో తరగతి చదివేవాడు సిగరెట్లు కాలుస్తున్నాడు, పదవ తరగతి చదివే వాళ్ళు మందు బాటలు తెచ్చుకుని పార్టీలు చేసుకుంటున్నారు. చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి లోకం. మన పిల్లలు చాలా జాగ్రత్తగా పెంచాలి. హిజ్కియా అనుకున్నాడు, నా కొడుకు ఇంకా చిన్నవాడే అనుకున్నాడు. కానీ అతను మరణించేసరికి హిజ్కియా యొక్క కుమారుడు మనష్షే భక్తులు లేని వాడిగా జీవించడం మొదలుపెట్టాడు. దేవునికి దూరంగా బ్రతకడం మొదలుపెట్టాడు. విశ్వాసం లేని వాడిగా బ్రతకడం మొదలుపెట్టాడు. దేవునికి అయిష్టమైన క్రియలు చేసేవాడిగా అతని జీవితాన్ని కట్టుకోవడం మొదలుపెట్టాడు. అన్యాచారాలు జీవించడంలో అన్యాచారాలు జీవించడం మొదలుపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన బిడ్డలను ఎలా పెంచుతున్నామో, మన బిడ్డలు ఎక్కడ పెంచుతున్నామో, మన బిడ్డలు ఎలా పెంచుతున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాను. మన పిల్లలను దైవభక్తిలో పెంచగలిగితే పెద్దవాళ్ళైనప్పుడు ఖచ్చితంగా వారు విశ్వాసములు ఆత్మీయ జీవితంలో కొనసాగగలుగుతారు. హల్లెలూయా. సమూయేలు తన చిన్న వయసులోనే తల్లి దేవునికి ఇచ్చ ఇవ్వడం ద్వారా సమూయేలు ఎంత గొప్పవాడయ్యాడో తెలుసా? సమూయేలు నాలుగు పనులు చేశాడండి. నాలుగు అధికారాలు కలిగి ఉన్నాడు సమూయేలు. ఏంటయ్యి? ఒకటి, సమూయేలు ఎవరో? చివరి న్యాయాధిపతి. సమూయేలు న్యాయాధిపతి. సమూయేలు ఇంకెవరో? దీర్ఘదర్శి. సమూయేలు ఇంకెవరో? యాజకుడు. సమూయేలు ఇంకెవరో? ప్రవక్త. నాలుగు పనులు.
వ్యక్తి ఒకడే, నాలుగు పనులు దేవుడు అప్పగించాడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటో తెలుసా? చిన్ననాటి నుండి దైవభక్తిలో పెరిగిన వాడు, దేవుని చేతిలో పెరిగిన వాడు, దేవుడు ఉన్నతమైన అభిషేకముతో బిడ్డను నింపి దేవుడు తన చేతిలో ఒక బలమైన సాధనంగా దేవుడు వాడుకున్నాడు. హల్లెలూయా. రాజులను అభిషేకించేవానిగా దేవుడు వాడుకున్నాడు. రాజ్యాంగం రాసేవానిగా దేవుడు అభిషేకించాడు. రాజులకు దిశ నిర్దేశం చేసేవానిగా దేవుడు అభిషేకించాడు. హల్లెలూయా. ఈరోజు నీ బిడ్డలు దేశానికి ప్రయోజకులు అవ్వాలంటే, దేశంలో నీ బిడ్డల వల్ల దేశము బాగుపడాలంటే, నీ దేశానికి నీ పిల్లలు సేవ చేసేవారుగా ఉండాలంటే, నీ పిల్లలు ప్రయోజనకరులుగా ఉండాలంటే, నీ పిల్లలు దీవెనకరంగా ఉండాలంటే, నీ బిడ్డలను చిన్ననాటి నుండి దైవ భక్తిలో, విశ్వాసములో, నిరీక్షణలో పెంచగలిగితే దేవుడు ఖచ్చితంగా వారి జీవితాల్లో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించినట్టు దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదించబోతున్నాడు. నీ బిడ్డలు ఖచ్చితంగా ఉన్నతమైన శిఖరాలు అధిరోహిస్తారు. చిన్ననాటి పరిచర్య చేసిన ప్రతి బిడ్డను దేవుడు ఆయన ఆశీర్వాదములతో నింపునుగాక, తన కృపతో నింపునుగాక, తన మహిమతో నింపునుగాక, వారి జీవితాల్లో మెండైన మేలులతో బలపరుచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన బిడ్డలు ఆశీర్వాదకరమైన స్థితిని అనుభవించుదురుగాక. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలు, మన బిడ్డలు దీవెనకరముగా ఉందురుగాక. మనష్షే హిజ్కియా నడిచిన మార్గంలో నడవలేకపోయాడు. కానీ ఏం చేశాడు తెలుసా? దేవునికి కోపం తెచ్చేంత చెడు నడత నడిచాడట. ఏం చేశాడు? కొన్ని పనులు మనం చూద్దాం చూడండి. ఆరో వచనంలో అంటాడు, బెనిహిన్నేము లోయలో అతడు తన కుమారులను అగ్నిగుండములో గుండా దాటించాడు. విగ్రహారాధన చేస్తూ తన పిల్లల్ని ఏం చేశాడంటే అగ్నిగుండంలో దాటించాడట. విగ్రహారాధన దగ్గర, విగ్రహాల దగ్గర తన పిల్లల్ని బలి ఇవ్వటం మొదలుపెట్టాడు. ఒక దైవభక్తుడై ఉండి, విశ్వాసవీరుడు కుమారుడై ఉండి, భక్తిపరుడు కుటుంబంలో పుట్టినవాడై ఉండి తన బిడ్డల్ని ఏం చేస్తున్నాడంటే అగ్నిగుండంలో నడిపిస్తున్నాడు. తన బిడ్డల్ని వాక్యంలో పెంచడం మానేసి, తన బిడ్డలు దేవుళ్ళు పెంచడం మానేసి అగ్నిగుండంలో నడిపిస్తున్నాడు. అంతే కదండి, తన బిడ్డలనట ఆ యొక్క దేవతలకి బలిగా ఇచ్చేసేవాడట. ఇది దేవునికి కోపం వచ్చింది. ఈరోజు నీకు బిడ్డల్ని దేవుడు ఇచ్చింది నీ ఇష్టానుసారంగా పెంచడానికి కాదు.
దేవుడు నీకు బిడ్డల్ని ఇచ్చింది దేవునికి ప్రయోజనకరంగా పెంచడానికి. ఆమేన్, హల్లెలూయా. నీ ఇష్టానుసారంగా పెంచడానికి కాదు. దేవుడు నీకు బిడ్డల్ని ఇచ్చింది దేవుని కొరకు పెంచడానికి, దేవుని చిత్తంలో పెంచడానికి, దేవుని కొరకు వారిని ప్రయోజకులుగా మార్చడానికి. దేవుడు నీకు బిడ్డల్ని ఇచ్చింది విశ్వాస వీరులుగా పెంచడం కోసం, దేవుని చేతిలో సాధనాలుగా పెంచడం కోసం దేవుడు నీకు బిడ్డల్ని ఇచ్చాడు. ఈరోజు మనకు దేవుడు బిడ్డల్ని ఇచ్చాడు, ఎంత సంతోషపడతామో. కానీ ఆ బిడ్డలు పెంచే క్రమంలో మనం దేవునికి కోపం తీసుకొస్తున్నామా, దేవుని కృపను పొందుకోగలుగుతున్నామా? బిడ్డలు పెంచేటప్పుడు ఎలా పెంచుతున్నావు నీ బిడ్డల్ని? ఎవరి కోసం పెంచుతున్నావు నీ బిడ్డల్ని? ఎక్కడ పెంచుతున్నావు నీ బిడ్డల్ని? మనష్షే తన బిడ్డల్ని ఎక్కడ పెంచుతున్నాడు? విగ్రహాల దగ్గర పెంచుతున్నాడు, విగ్రహారాధన దగ్గర పెంచుతున్నాడు, దేవునికి అయిష్టమైన క్రియల దగ్గర పెంచుతున్నాడు. ఈరోజు మన బిడ్డలు ఎక్కడ పెరుగుతున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. మన బిడ్డలు ఎలా పెరుగుతున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. మన బిడ్డలు ఎక్కడ వదిలేసామో జ్ఞాపకం చేసుకున్నాడు. నా మాట వింటా లేదండి పిల్లలు, నేను చెప్పిన మాట వింటా లేదండి అంటారు కొంతమంది. కొంతమంది అంటారు, అయ్యా నా బిడ్డలు చేయి దాటిపోతున్నారండి. కొంతమంది అంటారు, అయ్యా ఎదురు పని చేసుకోవాలి కదండి, వెళ్ళమండి, ఎక్కడో దిక్కి వెళ్ళమండి. అయ్యగారు కుర్రలతో మరి స్నేహితులు రమ్మంటే వెళ్ళాలి కదండి, స్నేహితుల కోసం వెళ్తున్నాడండి, తన స్నేహితుల కోసం తిరుగుతున్నాడండి, ఉద్యోగం కోసం తిరుగుతున్నాడండి, తప్పదండి. ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. నీ పిల్లల్ని అవసరమైతే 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 వాటికి దూరం చేయడానికి ఎంతటి నష్టానికైనా భరించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. వాటికి దూరం చేస్తే చాలు, లోకానికి దూరం చేస్తే చాలు నీ పిల్లల్ని. నీ పిల్లల్ని భక్తుల్లో పెంచగలిగితే, వాక్యంలో పెంచగలిగితే ఆ వాక్యమే నీ బిడ్డల యొక్క ప్రవర్తన కాస్తుంది. ఆ వాక్యమే నీ బిడ్డలను ఆశీర్వాదకర్తలుగా మారుస్తుంది. హల్లెలూయా. మనష్షే తన బిడ్డల్ని లోకాచారాలలో పెంచడం వల్ల దేవునికి కోపం వచ్చిందట. ఇక రెండవది ఇంకెందుకు కోపం వచ్చిందో చూడండి. ఏం చేస్తున్నాడట? ముహూర్తాలను విచారిస్తున్నాడట. హలో, దేవునికి ఎందుకు కోపం వచ్చింది? ఒక విశ్వాస కుటుంబంలో పుట్టినవాడు, భక్తిలో పుట్టినవాడు, ప్రార్థనలో పుట్టినవాడు ఏం చేస్తున్నాడంటే ముహూర్తాలు చూస్తున్నాడు. దేవునికి కోపం వచ్చిందంట. ఎందుకు వచ్చింది దేవునికి కోపం? ముహూర్తాలు చూడటం వల్ల. హలో, ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, దేని దారి దాని దేనంటే అది అదేనండి, ఇది దేనంటే.
ముహూర్తం అనేటువంటిది ఎవరు చూసినా తప్పే అంటాను నేను. ముహూర్తం భక్తికి ఆటంకం అండి. ఎందుకు ఆటంకమో చెప్తాను చూడండి. భక్తి దేవుని మీద ఆనుకోమంటది, దేవుని శక్తి మీద ఆనుకోమంటది. ముహూర్తం దేని మీద ఆనుకోమంటది? టైం మీద ఆనుకోమంటది. భక్తి దేవుడు గొప్పవాడు అంటది, ముహూర్తం ఎవడు గొప్పవాడు అంటది? దేవుని కంటే టైమే గొప్పదంటది. దేవుడు గొప్పవాడు అనుకున్నప్పుడు ఏ టైంలో ఏం చేసినా ఆయన శక్తిని బట్టే కార్యం జరుగుతుంది. ఒకవేళ ముహూర్తాలను బట్టి సమయం కార్యం జరిగిందనుకోండి, దేవుడు చేశాడంటావా, ముహూర్తం జరిగిందంటావా? ఖచ్చితంగా ఏమంటావు తెలుసా? ముహూర్త బలం గొప్పదండి. అంటే ముహూర్త బలం గొప్పది కానీ ఎవడు గొప్పడు కాదు. ఇది ఎవరికైనా ఏ భక్తి పరుడికైనా నష్టమే. వాటి భక్తిని నాశనం చేస్తుంది ముహూర్తం. మన భక్తి దేవుని మీద ఆదుకునేదిగా ఉండాలి, దేవుని మీద విశ్వాసం ఉంచేదిగా ఉండాలి, దేవుని మీద మన నమ్మకాన్ని పెంచేదిగా ఉండాలి. కానీ ముహూర్తాలు దాన్ని దూరం చేస్తాయి. బైబిల్లో చక్కని మాటలు చూడండి. దావీదు గ్రంథము, దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో చూడండి, ఒక చక్కటి మాట ఉంటుంది. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎలాగంటే దేవుడు ఎలాంటివాడట? మనం నమ్ముకున్న దేవుడు కాలాలను సమయాలను మార్చేవాడు. మీకు ఇంకో మాట కూడా చెప్తాను. అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయము ఏడవ వచనం, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. సమయాలు కాలాలు అన్నీ ఎవరి స్వాధీనంలో ఉన్నాయి? దేవుని స్వాధీనంలో ఉన్నాయి. సమయాలు బ్రాహ్మణ స్వాధీనంలో లేవు. మనుషుల స్వాధీనంలో సమయం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. సమయాలన్నీ ఎవరి స్వాధీనంలో ఉంటాయి? దేవుని స్వాధీనంలో ఉంటాయి. సమయం అంతా ఆయన స్వాధీనంలో ఉంటుంది. ఎందుకంటే ఆయన సమయము కంటే కాలాలు కంటే గొప్పవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముహూర్తాల వలన ఏ మేలు జరగదు, ముహూర్తాల వలన ఏ కీడు జరగదు, అది ఉపయోగం లేనిది. పరిశుద్ధుడు కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్ర. ఆయా వినిన వాక్యాన్ని వరదలు నడిపించేయండి.
అయ్యా, నీ కోపం వచ్చినప్పుడు మమ్మల్ని హెచ్చరిస్తావు, మమ్మల్ని కొట్టడానికి ముందు మమ్మల్ని హెచ్చరిస్తావు. అయ్యా, ఈరోజు అలాగే మీరు మమ్మల్ని హెచ్చరించినట్టున్నారు. ఒకవేళ మా లో లోపాలుంటే సరి చేసుకుని, మా బ్రతుకుని సరి చేసుకుని మన సేవలే పశ్చాత్తాపడడానికి సహాయం చేయండి. నీ కృపచేత బలపరచాలి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పగిస్తున్నాం. అయా, వారు పశ్చాత్తాపడుతూ ఉన్నట్లయితే వారి పశ్చాత్తాపమునకు తగిన ప్రతిఫలాలు వారి జీవితం మీద దయచేయండి. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందమని ఆయా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వారి జీవితాలను మార్చండి, వారి బ్రతుకులను మార్చండి. నీకు లోబడి మనస్సు మాకు దయచేయండి. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.